మాట్లాడుతుంది మనకి.
వాళ్ళు ఎవరో కుర్రోళ్ళు అరుచుకున్నారు.
అందరికి న్యాయం చేస్తా అనేది ఎప్పుడు మాట.
అంతేనా? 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 అది ఎట్లా ఉంది?
మాట్లాడుతున్నారు అర్హులైన అందరికీ.
ఊరందరికీ అన్నారు మీరు.
నేను చెప్తున్నాను,
ఊరందరికీ మూడు సార్లు అన్నారు.
అంటే అర్హులైన అందరికీ అర్థం. అందరికంటే నాకు, మీకు, మీకు అని కాదు.
అర్హులు ఎట్లా వచ్చారండి? అర్హులు ఎట్లా వచ్చారు? అర్హులు ఎట్లా వచ్చారు? మాకు ఎట్లా వచ్చారు?
అడుగుతున్నారు, ఆగండి, మాట్లాడండి, మాట్లాడండి.
మేము ఆ రోజునే దరిదాపు ఈ ఊర్లో వాళ్ళ దరిదాపు నూట యాభై మంది ఎప్పుడు ఎనభై ఒకటి దరిదాపు వంద మంది వచ్చారు. ఇరవై మందిని సెలెక్ట్ చేసి ఇరవై ఒక మందికి సర్టిఫికేట్ ఇచ్చారు ఆ రోజు. ఆ రోజు నుంచి ఇప్పుడు వరకు అది కోర్టులో జరుగుతుంది. కోర్టులో ఒక మాట ఒక మాట
పని చేయండి అయితే. ఎల్లుండి ఉదయం ఎల్లుండి ఉదయం పది గంటలకి మీలో ఎవరన్నా ఒక రికార్డ్ చేసే
చిన్న మాట
పిల్లాడు నాకు తెలియదు. చిన్న చిన్నపిల్ల మీ ఫోటో.
ఆ నూట యాభై అక్కడ ఆ వంద మందిలో ఇరవై ఒక్క మంది సెలెక్ట్ చేసి ఇరవై ఒక్క మందికి ఆ రోజునే సెలవు ఇచ్చారండి. ఆ రోజున గవర్నమెంట్ వారు వచ్చి ఆ రోజున
నేను ఒక పని చేస్తాను. నేను ఆల్రెడీ ఒక డిస్కషన్ అయింది, ఒక డిస్కషన్ అయింది. ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు మొన్న కూడా మేము మాట్లాడుతున్నాం. ఒక ఆరుగురు, వీళ్ళు ఎవరైనా ఒక ఆరుగురు నేను పిలుస్తాను, ఎంఆర్ఓ గారు అధికారులు కూడా పిలుస్తాను, కూర్చొని మాట్లాడదాం. బెస్ట్ పాసిబుల్ వే చేద్దాం.
అంతేగాని ఊరికి మాత్రం సంబంధం లేదు.
ఓకేనా?
మా నెత్తి మీద బొచ్చుడు
గురువు గారు ఏమండి, ఎమ్మెల్యే గారు, అది ముందడుగు పథకం అన్ఎంప్లాయ్ స్కీమ్ కింద ఇచ్చారు ఆ రోజున కలెక్టర్ గారు ఏవిఎస్ రెడ్డి గారు.
తెలియని విషయం చెప్పన్నా, తెలియని విషయం నాకు చెప్పు.
తెలియదేనండి అది. పన్నెండు ఇచ్చారు మన జిల్లాలో.
నాకు తెలియదు అంటావా? ఇవన్నీ నాకు తెలియదు.
మరి తెలియదు మాకు, మీకు తెలియదు అన్నారుగా, తెలియదు అన్నారుగా ఆ రోజున.
మీకు తెలిసి అన్నారు.
నేనేమన్నానంటే ప్రతి ఒక్కరికి న్యాయం అనే మాట ఈ రోజుకి ఉంది. ఇప్పటికీ మా నా మాట
న్యాయం చేస్తానంటే దానికి ఓకే అండి,
ప్రతి ఒక్కరికి న్యాయం
కాదు, ఆయన తెలిసింది చెప్పమనండి. ఏం తెలుసు?
మేము రెండు సార్లు వచ్చామండి మీ దగ్గరికి.
చట్ట ప్రకారం
మేము రెండు సార్లు వచ్చాము, మాకు న్యాయం చేయండి అని.
ఊరికి న్యాయం చేస్తాన్న మాటకి మాకు దానికి, ఎందుకంటే ఊరోళ్ళు ఒక్కడు వచ్చి దానిలో ఎవరు మేము కేసులు తిరుగుతుంటే నవ్వారు, నవ్వి కనీసం రూపాయి లేక మా పిల్లల పుస్తులు.
పేరన్నా?
నా పేరు శాంబాబు అండి.
శాంబాబు అన్న, నువ్వు శాంబాబు అన్న పాస్టర్ గారు, మీరు శ్రీరాములు రెండు, మీరన్నా జయరాజ్ జయరాజ్ మూడు, ఇంకెవరన్నా మాధవ్ నలుగురు, ఇంకెవరు వస్తారు? ఇద్దరు ఆడవాళ్ళు కూడా తీసుకురండి. మొత్తం ఆరుగురు, ఆరుగురు టీమ్ గారు రండి. ప్లాన్ చేసి మాట్లాడదాం. ఓకేనా?
మా పిల్లల పుస్తులు తాకట్టు పెట్టి తిరిగాం సార్.
పిల్లల్ని కూడా వదిలేసి మేము ఎమ్మెల్యే గారు మేము
తిరిగాం. కోర్టు తిరిగి ఆ రోజు
ఉన్నాం కాదండి, లేనోళ్ళమే. మేము ఉన్నోళ్ళం కాదండి.
ఉన్న వాళ్ళు ఎవరు
ఒకరు మాట్లాడండి.
ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు వచ్చి అరవై అరవై
మీకు ఎన్నో చెప్తారు, పొరుగురు కదా మీకు, వాళ్ళు చెప్తారు, మీరు చెవు నేర్చుకుంటారు.
ఎడాలు పడి ఉండు, లైట్ కింద నాడు, లేకపోతే జయ బాబా లైట్ కింద నాడు.
ఇప్పుడు నాకు అరవై సంవత్సరాలు, నేను ముసలి అయిపోయి కాశీ రెండు మూడు సంవత్సరాలు నా పిల్లలు కూడా తిరగని కష్టపడ్డ కష్టానికి ఆ రోజున కష్టపడి ఇప్పుడు వరకు కోర్టు చుట్టూ ఇప్పుడు వరకు తిరుగుతుంటే ఒక్కడైనా ఏమైందని అడిగేవాడు నాకు ఈ ఊర్లో? అడిగారండి అడిగారండి వీళ్ళు వచ్చి వాటాలు తీసుకుంటారండి. ప్రమాణం చేయమని నేను నేను వచ్చాను నీ చేతిలో పాటు పెట్టాను, ప్రమాణం చేయమని చెప్పి మాట్లాడమని.
మేము ఇస్తాం అప్పుడు.
అన్న, నేను మాట్లాడచ్చా?
కాదు, కాదు.
ఇప్పుడు మమ్మల్ని మా నాన్న పొద్దుండే పనికెళ్ళి వచ్చి మళ్ళీ వాయిదా ఉందంటే ఇంటికాడ మమ్మల్ని చిన్న పారేసి
పారేసి?
నాలుగు కేసులు నా మీద.
నాలుగు
నాకు ఎదుకున్న స్థాయిని పెట్టి నా మీద నాలుగు కేసులు, నాలుగు కేసులు పెట్టాడు నా మీద.
వదిలేసి మమ్మల్ని వెళ్ళిపోయాడు.
అయినా దాసరి వెంకటకృష్ణారావు నాలుగు కేసులు.
చిన్న పిల్లలు మేము వదిలేసి వెళ్ళిపోయాడు మా నాన్న. కేసుల చుట్టూనే తిరిగాడు.
సరే
ఆ రోజులో ఆ సరే అన్న, నేను ఒకటి
ఇప్పటికి
ఇంకొక నిజం చెప్తాను, ఎమ్మెల్యే గారు
అప్పుడే మరి వీళ్ళందరూ కేసుల చుట్టూ తిరుగుతున్నారు కదా, పిల్లల్ని వదిలేసి మేము వస్తాం మీ అంటున్నారని అప్పుడు ఎందుకు రాలేదన్నా?
మేము వస్తామని చెప్పి ఊరు మాట్లాడుతుందా?
రాలా. ఇప్పుడు వీళ్ళకి చెరువు వచ్చిన తర్వాత మా ఆస్తుంది, మా గ్రామ కంఠమన్నా.
గ్రామ కంఠం కాదండి మాకు ఇచ్చింది.
ఫస్ట్ నాకు తెలిసిన ఎమ్మె నాకు తెలిసింది చింతాత అని, ఆయన పేరు జగజీవన్ రావు. నాకు వచ్చినప్పుడు ఆయన ప్రెసిడెంట్, దానికి ముందు ఇమ్మానియల్ తాత అంట.
ఒక్క మాట, గవర్నమెంట్
ఆ? ఆయన ఇచ్చాడు. అంటే ఆ విషయం నాకు తెలిసిందన్న, ఈ ఊర్లో ఎవరికి తెలియలేదా?
సార్, ప్రైవేట్ భూమి ఇస్తారా, గవర్నమెంట్ భూమి ఇస్తారా మాకు?
ఇప్పుడే బల్లేసి కూర్చొని చర్చించేద్దామా? నేను ఎంతో గౌరవంగా ఆరుగురు రెండే అంటే నువ్వే ఆవేశపడుతున్నావు.
అంతే, మీరు వింటారని చెప్తున్నా అంతే.
నేను అనేది ఆరుగురు రెండమ్మా, చక్కగా ఆరుగురు రెండు మాట్లాడదాం.
మీరు ఇప్పుడు వచ్చినప్పుడు మాట్లాడారు కాబట్టి అన్న మాట్లాడింది. మీరు ఇప్పుడు వచ్చి మాట మాట్లాడకపోతే మేము అడిగేవాళ్ళం కదా.
నేనేం మాట మాట్లాడాను? అందరికీ
అందరికీ న్యాయమన్నా? నువ్వు ఆ మాట ఊర్లో ఒకసారి మీరు వెరిఫికేషన్ చేసుకోవాలి.
మేము ఇరవై ఒక్క మంది అండి, ఇరవై ఒక్క మంది.
కాదు ఇక.
అయిపోయింది. ఒక మాట అన్నావు, చాలా మాటలు.
సరే వస్తామండి.